పది ఇంచుల వరకు మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. తర్వాత పన్నెండున్నర ఇంచులు మార్కింగ్ పెట్టుకుంటున్నాను. కట్ చేసుకోవాలి. ఇదే పీస్ అంటే మెజరింగ్ తోటి మరొక పీస్ని కూడా కట్ చేసుకోవాలి. ఇలా రెండు పీసులని కూడా తీసుకున్న తర్వాత మధ్యలో మనకి థిక్గా ఫినిషింగ్ అనేది బాగుండడం కోసం నేను క్యారీ బ్యాగ్ ఉంటుంది కదండి, మనకి బట్టలు అవి కొన్నప్పుడు ఇస్తుంటారు కదా, దాంట్లోంచి కట్ చేసుకున్నాను అనమాట. మధ్యలో పెట్టుకుని చుట్టూరు కూడా ఒక కుట్టు అనేది కుట్టుకోవాలి. దీనికోసం ఒక జిప్ని తీసుకున్నానండి. ఇది టెన్ ఇంచెస్ మార్కింగ్ పెట్టుకున్నాను కదా, అటువైపు ఈ జిప్ అనేది పెట్టుకుని ఒక కుట్టు అనేది కుట్టుకోవాలన్నమాట. అలాగే రెండో వైపు క్లాత్ ని జిప్ పైన పెట్టుకుని కుట్టు వేసేసుకోవాలన్నమాట. రివర్స్ చేసుకున్న తర్వాత టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. తర్వాత నాలుగు వైపులు కూడా one and half inch one and half inch అనేది స్క్వేర్ గా మనకి వచ్చేటట్లుగా పీస్ అనేది కట్ చేసుకోవాలి. ముందుగా మెజర్మెంట్ చేసుకుని మార్కింగ్ పెట్టుకున్న తర్వాత కట్ చేసుకోవాలన్నమాట. నాలుగు వైపులు కూడా సమానంగా స్క్వేర్ పీసులు వచ్చేటట్లుగా. ఇప్పుడు కట్ చేసుకున్న ఈ మూలలు ఉన్నాయి కదండి, నాలుగు వైపులు కూడా ఇదే విధంగా ముందుగా అడుగు వైపున మూలలు అనేది జాయిన్ చేసుకోవాలి. తర్వాత పైన వైపు ఈ విధంగా జాయిన్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. మధ్యలో జిప్పు ఓపెన్ చేసి కుట్లు లోపలికి వెళ్ళిపోయేట్లుగా నీట్గా మొత్తం మూలలన్నీ కూడా అడ్జస్ట్ చేసేసుకున్నట్లయితే చక్కగా చాలా అందంగా ఉండే క్యూట్ పౌచ్ అనేది రెడీ అయిపోతుందండి. దీన్ని మనకు నచ్చినట్లుగా ఉపయోగించుకోవచ్చు. ట్రావెలింగ్ చేసేటప్పుడు కానీ, లేదంటే ఇంట్లో అయితే మెడిసిన్స్ అలాంటివి వేసుకోవడానికి, లేదంటే ట్రావెలింగ్ చేసేటప్పుడు కాస్మెటిక్స్ అలాంటివి వేసుకోవడానికైనా చాలా బాగుంటుంది. ఇలాంటివి బయట కొనే పని లేకుండా చక్కగా ఇంట్లో వేస్ట్ క్లాత్ తోటి తయారు చేసుకోవచ్చండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.